ఏం చూసి మారిపోతున్నారా బాబు? మీకేమైనా ఇస్తున్నారా అంటే ఎవరిచ్చారు రమ్మను, నేను చెప్తున్నాగా. ఇవ్వటం కాదు, సమస్తము కోల్పోవటానికి ఇష్టపడ్డాను. ఈరోజు ఊపిరిపోయినా పర్వాలేదు, యేసు కావాలి. అవి చూశాను, ఈయనని చూశాను. పైనుంచి కింద దాకా బంగారు ఆభరణాలు, గందరగోళం, కత్తులు, కటార్లు, ఈటెలు, బల్యాలు, బరిసెలు. కత్తులు లేవు, ఈటెలు లేవు. ఎందుకంటే సర్వశక్తి గల దేవునికి ఆయుధం ఎందుకు? కంటి చూపు చాలు. ఆయుధాలు దగ్గర పెట్టుకున్నారంటే అర్థం ఏంటి? వారు మన వంటి మానవులే, ఆత్మరక్షణార్థమై మందుగుండు సామాగ్రి రెడీ చేసుకున్నారు. అది విషయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతే ఉన్న సంగతి మాట్లాడుతున్నాను నేను. మన ఇంట్లో మృతుల ఫోటోలకు మనం ఏం చేస్తాం? మన ఇంట్లో ఎవరి ఫోటోకైనా, మన కుటుంబ సభ్యులు ఎవరి ఫోటోకైనా బొట్టు పెట్టామంటే అర్థం ఏంటి? నీ ఫోటోకి మీ ఇంట్లో బొట్టు పెట్టారనుకో, నువ్వు ఊరుకుంటావా? మీ అమ్మ బొట్టు పెట్టిందనుకో అబ్బాయి ఫోటోకి, బాగుంది ఆయన పెట్టిందనుకో, అమ్మా అమ్మాయి ఏందే నన్ను బతికొండని పంపించదలుచుకున్నావా నువ్వు? ఏంటి నా ఫోటోకి బొట్టు పెట్టేశా అంటే అర్థం ఏంటి? మన ఫ్యామిలీ మెంబర్స్తో ఒకటి ఫోటోకి బొట్టు పెట్టేశామంటే వాడు పోయినట్టే అర్థం కదా. సజీవుడికి బొట్టు పెడతామా? చెప్పండి గట్టిగా. మరి నేను గతంలో మొక్కిన వాళ్ళందరికీ బొట్లు ఉన్నాయి, ఒక్క యేసు ప్రభువుకు లేదు. తేడా అర్థమైంది నాకు, ఎవరు సజీవులో ఎవరు మృతులో. సజీవుడైన వాడిని మృతుల్లో వెతికా, చివరికి దొరికాడు సజీవుల్లో సజీవుడు. యేసయ్య ఎప్పటికీ సజీవుడే. నాకు అర్థమైపోయింది, అరే రే ఇప్పుడు దాకా మృతుల వెంట పడ్డానా నేనని. నేనే పెట్టాను రోజు బాగా అన్నీ కలిపి కలిపి నేనే ప్రతిదానికి పెట్టేవాడిని. పెట్టేటప్పుడు ఎలగల, దేవుడు జోక్యం చేసుకొని కళ్ళు తెరిచినాక అర్థమైంది. మా తాతయ్య ఫోటో బొట్టు ఉండేది, వెళ్ళిపోయాడు. ఆయన పోయాక నేను పుట్టా, అందుకని ఆయన పేరు నాకు తగిలిచ్చారు వీరయ్య అని. ఆ వరుసలో చూస్తే వీళ్ళకి ఆయన, వీళ్ళు ఆయన, ఆయన వీళ్ళు, మొత్తం ఎడిగిపోయారు. మృతులు నాకు ఎలాగ ఉత్తరమిత్రులు, సజీవుడేగా నాకు సహాయం చేయగలిగేది.
దేవునికి మహిమ. అందుకే యేసు సజీవుడు, సర్వశక్తి గలవాడు, ఏ పాపము లేని పరిశుద్ధుడు, పాపుల కొరకు ప్రాణమిచ్చి తిరిగి లేచినవాడు, వ్యక్తిత్వ సౌందర్యం కలిగిన వాడు, ఏ కోణంలో వెతికినా తిరుగులేని వ్యక్తి, దేవుడు అనడానికి 100% యోగ్యుడు. అంతేకాదు, పూర్వులైన ఆర్య ఋషులు నమ్మి విశ్వసించి ఆయన బలియాగానికి ముంగుర్తుగా జంతు బలులు అర్పించి ఉండుట చేత నా వాళ్ళు చెప్పిన వ్యక్తి కూడా ఈయనే అని గుర్తెరిగి ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఆగల, యేసు నిజరక్షకుడు, ఆయన నా పాపముల కొరకు బలై తిరిగి లేచాడని తెలుసుకొని నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళటం జరిగింది. 4వ వారంలోనే బాప్తీసం పొందేశా. దేవునికి స్తోత్రం. పాపాలన్నీ కడగబడి నిమిత్తం బాప్తీసము మంది పరిశుద్ధపరచబడి అప్పటి నుంచి ఇప్పటిదాకా యేసునందు విశ్వాసంతో జీవిస్తున్నా. కలుసుకున్నా యేసయ్య నీతో సహవాసం చేయాలంటే ముందేం చేయాలి? ముందేం చేయాలంటే ఆ మలినం శుద్ధి చేసుకోమన్నాడు. అంటే రోజు ప్రభా, రోజు 3 సార్లు 5 సార్లు నీళ్లు పోసుకోవాలా తండ్రి అన్నా. ఆ నీళ్లు కాదురా, చేసిన పాపాలన్నీ నా మీదకు మోపునట్లు పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసమం పొందు, ఇక మన స్నేహం స్టార్ట్ అయ్యిద్ది అన్నాడు. ఇక బాప్తీసం పొందితే కడగబడి పరిశుద్ధపరచబడ్డాను. ఆయనతో నేను, నాతో ఆయన, డైలీ డ్యూయట్టే. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, రాజా జగమెరిగిన
నా యేసు రాజా.
రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము
అనుబంధము మన బంధము అనుబంధము
స్తోత్రం. విడదీయగలరా
ఎవరైనను మరి ఏదైనను,
విడదీయగలరా
ఎవరైనను
మరి ఏదైనను, రాజా జగమెరిగిన నా యేసు
రాజా,
రాజా జగమెరిగిన నా యేసు రాజా.